అల్లూరి జిల్లా అరకులోయలో పెను ప్రమాదం తప్పింది. పానిరంగని సమీపంలో పర్యాటకుల కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పర్యాటకులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. అల్లూరి జిల్లా అరకులోయలో పెను ప్రమాదం తప్పింది. పానిరంగని సమీపంలో పర్యాటకుల కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పర్యాటకులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. అల్లూరి జిల్లా అరకులోయలో పెను ప్రమాదం తప్పింది. పానిరంగని సమీపంలో పర్యాటకుల కారు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పర్యాటకులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ ప్రమాదానికి గల కారణాలేంటి? డ్రైవింగ్ చేసేటప్పుడు మద్యం తాగటం వల్ల ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రీక, అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు లోయలో అయితే ఈరోజు ఆదివారం కావడంతో ఆ పర్యాటకుల తాకిడి అయితే చాలా ఎక్కువగా ఉంది. మరోవైపు ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉన్న నేపథ్యంలో అరకు లోయ మండలంలోని పానిరంగని సమీపంలోకి వచ్చేసరికి ఒక కారు అయితే వేగంగా వస్తూ పక్కనే ఉన్నటువంటి ఆ కాలువలోకి అయితే బోల్తా కొట్టడం జరిగింది. ఇది కారు అదుపు తప్పడం వలన ప్రమాదం జరిగినట్టుగా స్థానికులు చూశారు. అయితే కారు బోల్తా పడిన వెంటనే అక్కడే ఉన్నటువంటి స్థానికులు కొంతమంది హుటాహుటిన అక్కడ చేరుకొని కారులో ఉన్న వాళ్ళు ఐదుగురు వ్యక్తులు యువకులు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరినీ బయటకు తీయడంతో వాళ్ళకైతే పెద్దగా గాయాలు కాలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారు. దాంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఇందులో యువకులందరూ కూడా ఆదివారం ఎంజాయ్ చేయడానికి పర్యాటక కేంద్రం అన్నట్టు Araku రావడం జరిగింది. అక్కడే ఆ మద్యం కూడా సేవించి పార్టీలు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అనంతరం తిరిగి వెళ్ళిపోతున్న సమయంలోనే వీళ్ళంతా కూడా ఈ ప్రమాదానికి అయితే కారు గురైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి Araku పోలీసులు అయితే కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా అది ఆ పర్యాటక ప్రాంతం అన్నట్టు Araku, పాడేరు, అనంతగిరి ప్రాంతాల్లో ఆదివారం, శనివారం సాయంత్రం నుంచి కూడా రద్దీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు, అదే కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా రెగ్యులర్ గా వారాంతరంలో అక్కడికైతే వెళ్ళడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ పార్టీలు కూడా చేసుకోవడం సర్వసాధారణంగా మారిన నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ఈ సంఘటన ఏదైతే ఈ సంఘటన చోటు చేసుకుందో దీని మీద అప్రమత్తం అధికారులు కూడా అప్రమత్తం అవ్వాలని చెప్పి స్థానికులు కోరుతున్నారు. స్థానికులు కూడా అయితే ఏదైతే కారు బోల్తా పడిన సంఘటన ఉంది, బోల్తా పడిన సంఘటనలో ఎవరికి కూడా పెద్దగా గాయాలు కాలేదు. ఆ రోడ్డు పక్కనే చిన్న కాలువలో ఉంటే అందులోనే పడింది కాబట్టి పెద్ద ప్రమాదం కూడా చోటు చేసుకోలేదని అయితే స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఏదైతే ఈ కారులో ఉన్నటువంటి యువకులు ఐదుగురికి కూడా స్వల్ప గాయాలతో బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు Srikanth.
Okay right, thank you Raju.